శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో వైశాఖ మాసంలో వచ్చిన చివరి సోమవారము అంటే చతుర్దశి భరణి నక్షత్రము సోమవారము నేను అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి పూజ అనేది చేసుకుని ఈరోజు తిరువన్నామలై నుండి తెచ్చుకున్న శివలింగానికి అన్నామలేశ్వర స్వామికి అన్నంతో అభిషేకం అనేది చేసుకున్నానండి. తిరువన్నామలై నుండి వచ్చిన తర్వాత ఇది రెండో వారం పూజ అనమాట. నేను తీసుకొచ్చిన శివలింగానికి పూజ చేసుకోవడము నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మొదటి వారం మామూలుగా అభిషేకం అది చేసుకొని స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. స్వామివారిని ప్రతిష్ఠించుకొని సప్తమి శనివారం సోమవారం రోజు ఆ రోజు ప్రతిష్ఠ చేసుకొని పూజ చేసుకున్నాను. ఇంకా ఈరోజు రెండో వారం వైశాఖ మాసంలో అంటే కృష్ణపక్షంలో రెండో వారం సోమవారము ఇలా స్వామివారికి ఎందుకో నాకు Annabhishekam చేసుకోవాలని అనిపించి అన్నాభిషేకం అనేది చేసుకున్నాను. ఆ వీడియోని షేర్ చేస్తున్నాను. అంటే ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు ఎప్పుడైనా కానీ మామూలుగా జలంతో ప్రతినిత్యము అభిషేకం చేసుకుంటూ ఉంటాము. ఇంకా కుదిరినప్పుడు అన్ని ద్రవ్యాలంటే పంచామృతాలు అవి దొరికినప్పుడు పంచామృతాలతో చేసుకుంటాము. ఇంకా తర్వాత ఇంకా ఏవైనా అంటే గంధము, పసుపు, కుంకుమ, విభూతి ఇలాంటి సుగంధ పరిమళ ద్రవ్యాలు అన్నిటితో కూడా మనం అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఎప్పుడైనా కానీ ఒకసారి మనము అన్నాభిషేకం కూడా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. శివుడికి అన్నాభిషేకం చేసి చక్కగా స్వామిని పూజించుకొని ఆ అన్నాన్ని మనము ప్రసాదంగా అంటే ఆవు పెరుగులో కలిపి ప్రసాదంగా స్వామివారికి మళ్ళీ నివేదన చేసి కలిపి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని కూడా మనము స్వీకరించడం కానీ అందరికీ మన ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ప్రసాదంగా ఇవ్వడం కానీ చాలా చాలా మంచిదనమాట. నేను కూడా ఆ రోజు అలానే చేసుకున్నాను సోమవారం రోజు. ఎందుకో నాకు ఆ రోజు అభిషేకం అంటే మామూలు అభిషేకం కాకుండా అన్నాభిషేకం చేసుకోవాలని అనిపించింది. ఎక్కువగా మనకి దేవాలయాల్లో కార్తీక మాసంలో మాఘమాసాల్లో ఎప్పుడన్నా చేస్తూ ఉంటారు. ఎక్కువగా నేను కార్తీక మాసంలో మా ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో ఒక్కొక్క వారము ఒక్కొక్క అభిషేకం అనేది చేస్తూ ఉంటారనమాట. సహస్ర బిల్వార్చన, పుష్పార్చన, ఇలా అన్నాభిషేకం ఒకరోజు, ఇంకా భస్మాభిషేకం ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్క వారము కార్తీక మాసంలో చేస్తూ ఉంటారనమాట.
నాకు అన్నామలై అన్నామలై అని అంటే స్వామిని తమిళ్లో, మనం తెలుగులో అరుణాచలేశ్వరుడు అని అంటాము, తమిళ్లో అయితే తిరువన్నామలై అంటే అన్నామలేశ్వర స్వామి అని అంటారనమాట. ఆ పేరు చెప్తున్నప్పుడల్లా నాకు ఎందుకో అన్నంతో అభిషేకం చేయాలి అని అనిపించింది. నార్మల్గా నేను ప్రతి సోమవారము కూడా అన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడుగా భావన చేసుకొని పూజ చేసుకుంటానన్నమాట. అన్నపూర్ణాదేవి విగ్రహం అనేది ఇంట్లో ఉంది కాబట్టి సోమవారాలు అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అందుకే ఈరోజు అమ్మవారిని అయ్యవారిని ఇలా పూజించుకోవాలని అనిపించి చక్కగా పూజ అనేది చేసుకున్నాను. పూజకు కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకొని చక్కగా ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి ముందుగా సంకల్పం అది చెప్పుకున్న తర్వాత ముందుగా గణపతికి పంచోపచార పూజ చేసుకొని ఆయనకి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి తర్వాత నేను అభిషేకాలు అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఒక్కొక్క ద్రవ్యము అభిషేకం చేసుకుంటూ శివోహం శివోహం అనే నామాన్ని కానీ, శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే నామాన్ని కానీ మనం చెప్పుకుంటూ చేసుకోవచ్చు. మీకు లింగాష్టకం కానీ ఇంకా వేరే శివుడికి సంబంధించిన ఏ స్తోత్రం అష్టకాలు ఏమైనా వచ్చినా కానీ అవి చెప్పుకుంటూ చేసుకోవచ్చు. నేనైతే శివోహం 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 అనే నామాన్ని చెప్పుకుంటూ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అలానే చక్కగా ఇద్దరికి అభిషేకం అది చేసుకొని అమ్మవారికి ప్రత్యేకంగా ధాన్యం అంటే బియ్యం, అన్నం అంటే అన్నపూర్ణాదేవి కదా, అందుకని అమ్మవారికి బియ్యంతో ఒకసారి అభిషేకం చేసుకొని తర్వాత ఇద్దరికి కూడా చక్కగా అలంకరణ అది చేసుకొని గంధం కుంకుమ బొట్లు విభూతి బొట్లు స్వామివారికి తిరునామం అంటే స్వామివారి నామాలు వేసుకొని బొట్టు అది పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ముందుగా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. నేను ప్రతిరోజు లక్ష్మీదేవికి ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకుంటాను. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకుంటాను. స్వామి అమ్మవార్లు కూడా ముందుగా పంచోపచార పూజ చేసుకొని తర్వాత చివరగా శివయ్యకు పూజ చేసుకున్నాను అనమాట. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడుగా అంటే తిరువన్నామలై నుండి తెచ్చుకున్న శివలింగాన్ని అమ్మవారిని చక్కగా ఇలా పళ్ళెంలో పెట్టుకొని ముందుగా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఈ పూజ కోసం నేను శ్వేతాక్షతలని రెడీ చేసుకున్నానండి. శ్వేతాక్షతలు అంటే బియ్యంలో కొన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవడమే, వేరే ఏం లేదండి. మామూలుగా మనం హరిద్రాక్షతలేమో మిగతా దేవతామూర్తుల పూజలకంతా వాడుతూ ఉంటాము. శివుడికి ప్రీతి అని తెలిసినప్పటి నుండి నేను ఈ శ్వేతాక్షతలతో ఎప్పుడైనా పూజ చేసుకోవాలన్నప్పుడు చేసుకుంటాను. అంటే పసుపు అక్షంతలతో అంటే మామూలు అక్షంతలతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా తడిపిన బియ్యంతో చేసుకుంటే స్వామికి చాలా ఇష్టం కాబట్టి అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. చక్కగా నేను స్వామివారి నామాలు చెప్పుకుంటూ నా దగ్గర కార్తీక పురాణం పుస్తకంలో ఉన్న విధానంగా స్వామివారి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. అదాంగ పూజ అవన్నీ చేసుకొని అమ్మవారి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని అమ్మవారి నామాలు కొన్ని చదువుకొని కుంకుమార్చన పసుపు అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత నేను Annabhishekam చేసుకున్నాను అనమాట. అన్నాభిషేకం చేసుకునే ముందు ముందుగా ఇలా షోడశోపచార పూజ చేసుకున్నాను కదా. చేసుకున్న తర్వాత అంటే మామూలుగా పూజ అది చేసేసుకొని ఒకసారి అభిషేకం అంటే మామూలుగా ఒకసారి అభిషేకం చేశాను. మళ్ళీ Annabhishekam చేసుకోవాలి కాబట్టి పూజ ఒకసారి చేసుకొని మళ్ళీ కూడా నేను ఒక చిన్నగా అభిషేకం అనేది చేసుకున్నాను ఇద్దరికి. ఇంకా అమ్మవారిని ఏమో పక్కన అక్కడ ఎక్కడ పెట్టుకుంటాను ప్రతిరోజు అక్కడ చక్కగా అమ్మవారిని తుడిచేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని అక్కడ పెట్టేసుకొని అన్నం అది వండుకొని పెట్టుకున్నాను అనమాట. ఉత్త అన్నంతో చేయకూడదు కాబట్టి కొంచెం ఆవు నెయ్యి పైన వేసుకొని, ఆవు నెయ్యి అంటే అన్నం కూడా ఎక్కువ వేడిగా ఉండకూడదు, అలా వండి మరీ వేడి లేకుండా చూసుకోవాలన్నమాట. చల్లారిపోయింది బాగానే. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ నేను Annabhishekam అనేది చేసుకున్నాను అనమాట. తర్వాత అన్నపూర్ణ అష్టకం చదువుకుంటూ కూడా స్వామివారికి అభిషేకం చేసుకున్నాను అన్నంతో. అంటే ఆది భిక్షు అంటే ఆయన కూడా అమ్మవారి దగ్గర భిక్ష తీసుకున్న ఆయనే అనమాట. ఎంత లోకాన్ని పరిపాలించే రాజు అయినా కానీ అమ్మ ముందు ఎంత చెప్పండి, ఆయనైనా అన్నం కోసం అమ్మవారి దగ్గరికి వెళ్ళాల్సిందే కదా. అందుకని అన్న అన్నానికి ఎలాంటి లోటు ఉండకూడదు, అందరూ కూడా చక్కగా సంతోషంగా సుఖంగా ఉండాలి. అంటే ఏ పని చేసినా కానీ మనము పొట్టకూటి కోసమే అంటారు కదా, అలాంటి అన్నం లేకుండా ఏ రోజు ఎవరికి ఉండకూడదు అని అనుకునే వాళ్ళు ఎప్పుడైనా కానీ ఒక సోమవారం, ఒక నెలలో ఒక సోమవారం అనేది పెట్టుకొని ఇలా మనం Annabhishekam చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఆ ప్రసాదం కూడా అంటే ఆవు పెరుగు, నేను ఆవు పాలు ఈ మధ్య పూజ కోసం అని తెచ్చుకుంటూ ఉన్నాను కదా, కొంచెం తోడు పెట్టుకుంటూ ఉన్నాను. ఎప్పుడైనా ప్రసాదం చేయాలంటే పెరుగు పెరుగన్నం కానీ అలా చేయాలనుకున్నప్పుడు ఉంటుందనేసి తోడు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానన్నమాట, చక్కగా ఒక గిన్నెలో పెట్టుకొని. ఇంకా ఆ అన్నం అన్నము మొత్తం అభిషేకం అది అయిన తర్వాత చిన్నగా అంటే చూడ్డానికి అసలు తిరువన్నామలై కొండలాగానే అనిపించింది అనమాట, కైలాసం పర్వతంలాగా అనిపించింది నాకు. అన్నం మొత్తం ఆ యొక్క చక్కగా సరిపోయింది. చిన్న టీ గ్లాస్ అంతే అన్నం వండుకున్నాను అనమాట. ఆ అన్నం బియ్యం చూడ్డానికి కొంచెమే అనిపించింది కానీ అసలు చక్కగా ఇంత అన్నం వచ్చింది, అసలు బాగా అనిపించింది నాకు. చక్కగా స్వామివారి నూట ఎనిమిది నామాలు చదువుకున్నాను. ఇంకా అన్నపూర్ణాదేవి అష్టకం కూడా చదువుకోవడానికి నాకు సరిపోయింది. ఇలా చదువుకున్న తర్వాత ఒకసారి జస్ట్ అలా శివలింగం లాగా ట్రై చేద్దాం చేద్దామని అనుకున్నాను. ఇంకా జస్ట్ కొంచెం స్వామివారి పైన ఇలా చేత్తోటి ఇలా ఒక ముద్దలాగా చేసి అది శివలింగం లాగా వస్తుందేమో అని ట్రై చేశాను. కాకపోతే అన్నం అంతా కింద పడిపోతూ ఉంది కాబట్టి కింద పడకుండా ఉండాలనేసి జస్ట్ కొంచెం పైన అలా చేసి ఇంకా చక్కగా విభూతి గంధము కుంకుమ బొట్లు పెట్టేసి స్వామివారిని అందులో భా ఉన్నారు, స్వామి అక్కడ ఉన్నారన్నట్టు భావన చేసుకుని నా పరమేశ్వరుడు అక్కడ ఉన్నారని మా మనసులో అనుకొని చక్కగా స్వామివారికి చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను అనమాట. Annabhishekam చేసిన తర్వాత చేసుకుని స్వామివారికి ఒకసారి హారతి అది చూపించేసి తర్వాత అన్నాన్ని చక్కగా గిన్నెలోకి మళ్ళీ తోడేసుకొని పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు ఇంకా ఆవు పెరుగు కలిపేసి పక్కన ఉంచుకున్నాను అనమాట. మళ్ళీ కూడా ఇంకొకసారి చక్కగా జలాభిషేకం చేసేసి స్వామివారిని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టేసి స్వామివారిని అలంకరణ చేసుకొని మళ్ళీ చిన్నగా పంచోపచార పూజ అనేది మళ్ళీ కూడా ఇంకొకసారి చేసుకున్నాను అనమాట. ఇవాళ ఎన్నిసార్లు స్వామిని పూజించుకున్నానో అసలు నాకే అర్థం కాలేదు. దగ్గర దగ్గర మూడు సార్లు చేసుకున్నాను అనమాట. ఒకటే టైంలో మూడు సార్లు అభిషేకం అనేది చేసుకున్నాను. నా మనసుకైతే చాలా చాలా తృప్తిగా అనిపించింది. అంటే శివయ్యను ఇష్టపడి పూజ చేసుకునే వాళ్ళకి ఆ సంతోషం అనేది తెలుస్తుందన్నమాట. ఎన్నిసార్లు చేసినా చేస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. అసలు చక్కగా స్వామివారికి మల్లెపూల మాల కట్టి చిన్నది చెండు స్వామివారి పైన సమర్పించి పంచోపచార పూజ చేసుకొని మళ్ళీ ఒకసారి లింగాష్టకం అది చదువుకొని స్వామి అమ్మవారిని మనసారా స్మరించుకొని స్వామివారి ఎనిమిది నామాలు అమ్మవారి ఎనిమిది నామాలు కూడా మళ్ళీ ఒకసారి చదువుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు ప్రత్యేకంగా మామిడి పండుతో కూడా అభిషేకం అనేది చేసుకున్నానండి. వైశాఖ మాసం అంటేనే మామిడి పళ్ళకు విశేషం కదా. ఎక్కువగా చాలా ప్రాంతాల్లో వెంకటేశ్వర స్వామికి ఇంకా వాళ్ళ ఇంటి దేవతలకు అలా సమర్పించి కానీ తినరని అంటారు. అలానే నేను మొదటి వారము శనివారం రోజు స్వామివారికి సమర్పించుకున్నాను. అంటే అక్షయ తృతీయ నుండి నేను మామిడి పళ్ళు అనేది కొంటూ ఉన్నానన్నమాట. అంతకుముందు తీసుకోలేదు. ఇంకా ఈరోజు అంటే వైశాఖ మాసంలో ఒక్కసారైనా మామిడి పళ్ళతో అభిషేకం చేయాలనుకున్నాను. స్వామివారికి చేసుకున్నాను అనమాట అభిషేకము. పంచామృతాలతో అన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకొని చక్కగా అన్ని ద్రవ్యాలు కూడా రెడీ చేసుకొని పూజకు కూర్చుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. అన్నీ రెడీ చేసుకొని కూర్చుంటానన్నమాట. మరీ తెల్లవారుజామునే చేయడానికైతే కుదరదండి. కొంచెం ఎనిమిది తర్వాత అన్నీ రెడీ చేసుకొని చక్కగా ప్రశాంతంగా ఒక రెండు గంటలు అని పడుతుంది మామూలుగా ఇలా అభిషేకం అది చేసుకున్నప్పుడు. అలా చక్కగా స్వామివారిని ఆరాధించుకున్నాను.
ఇలా స్వామివారు తిరువన్నామలై క్షేత్రం నుండి మా ఇంటికి వచ్చి ఇలా పూజలు అందుకుంటారని అస్సలు నేను ఊహించలేదు. నా మనసుకైతే చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉందండి. ఇదండి నేను వైశాఖ మాసంలో వచ్చిన చివరి సోమవారం రోజు అన్నామలేశ్వర స్వామికి Annabhishekam అనేది చేసుకున్నాను. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరాయ నమో నమః.